అది 2025 ఆగస్టు 28వ తారీఖు. భూపాలపల్లి జిల్లా కాటారం అనే గ్రామ శివారులో మేడిపల్లి అనే అటవీ ప్రాంతంలో రహదారికి 150 మీటర్ల దూరంలో ఒక యువతి మృతదేహం పడి ఉండటం రహదారి మీద వెళ్లే వాళ్ళు గమనించి దగ్గరకు వెళ్ళారు. భరించలేని దుర్గంధం ఆ మృతదేహం నుండి వస్తోంది. మృతదేహం కుళ్ళిపోయి ఉంది, కానీ దుస్తులు అలానే ఉన్నాయి. తలభాగం ఛిద్రమైపోయి గుర్తుపట్టలేని విధంగా ఉంది. ఒకవైపుకు ఆ యువతి ముడుచుకొని పడుకుని ఉంది. ఆ మృతదేహం పక్కనే ఒక ఆధార్ కార్డు పడి ఉంది. మృతదేహం ఇంకో పక్క నిమ్మకాయలు, పసుపు, కుంకుమ పడి ఉన్నాయి. వాళ్ళు వెంటనే పోలీసులకి ఫోన్ చేశారు. కాసేపటికే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. వారికి ఒక అనుమానం వచ్చింది. అది ఏంటంటే, యువతి దేహం కుళ్ళిపోయి ఉంది, కానీ నిమ్మకాయలు మాత్రం వాడిపోకుండా ఫ్రెష్గా ఉన్నాయి. ఒకవేళ క్షుద్ర పూజల్లో యువతిని బలి ఇస్తే మృతదేహం ఎలా కుళ్ళిపోయి ఉందో అదేవిధంగా నిమ్మకాయలు కూడా వాడిపోయి ఉంటాయి కదా అనుకున్నారు. ఆధార్ కార్డును తీసి పరిశీలించారు. దాని మీద వర్షిణి అని ఉంది. డేట్ ఆఫ్ బర్త్ను చూస్తే ఇప్పటికీ ఆమె వయసు 22 ఏళ్లుగా కనిపిస్తోంది. మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం హాస్పిటల్కి తరలించారు. ఆధార్ కార్డు మీద చిట్యాల అని అడ్రస్ ఉంది. చిట్యాల మండలంలో ఏమైనా మిస్సింగ్ కంప్లైంట్స్ నమోదు అయ్యాయా అని పోలీసులు విచారించారు. 2025 ఆగస్టు 6వ తేదీన చిట్యాల మండలంలోని ఒక పోలీస్ స్టేషన్లో ఇదే వర్షిణి పేరుతో ఒక మిస్సింగ్ కంప్లైంట్ నమోదైందని గ్రహించారు. కానీ ఆ వర్షిణి ఈ వర్షిణి ఒకరేనా అని నిర్ధారించుకోవడానికి ఆ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చిన ఆమె తల్లిని పిలిపించి దొరికిన మృతదేహాన్ని చూపించారు. దుస్తుల ఆధారంగా ఈమె తమ కూతురే అని బోరున విలపించింది. 3వ తారీఖు ఇంటి నుండి బయటకు వెళ్ళి తిరిగి రాలేదని 3 రోజుల పాటు తెలిసిన వాళ్ళని, బంధువులని అడిగి వెతికినా కూడా దొరక్కపోవడంతో 6వ తారీఖు చిట్యాల మండలంలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చానని చెప్పింది. అంటే సరిగ్గా 22 రోజుల తర్వాత, అంటే 2025 ఆగస్టు 28వ తేదీన మృతదేహం దొరికింది. తమ కూతురుని ఎవరో కిడ్నాప్ చేసి చంపి అక్కడ పడేసి ఉంటారని బోరున విలపించింది. వర్షిణి మృతదేహాన్ని ఆమెకు అప్పగించగా అంత్యక్రియలు నిర్వహించారు. పోలీసులు చాలా కోణాల్లో దర్యాప్తు ప్రారంభించారు. అందరూ అంటే ఆ డెడ్ బాడీని గుర్తించిన వాళ్ళు, స్థానికులు క్షుద్ర పూజల్లో వర్షిణిని నరబలి ఇచ్చి ఉంటారని అనుకున్నారు. కానీ నిమ్మకాయలు ఫ్రెష్గా ఉండటంతో పోలీసులు అది నమ్మలేదు. కుళ్ళిపోయిన బాడీ పక్కన నిమ్మకాయలు పెట్టి క్షుద్ర పూజలు చెయ్యరు కదా అని గ్రహించారు.
వర్షిణి ఆధార్ కార్డును పరిశీలిస్తే అది కార్డులోని పైభాగం కాస్త పొడవుగా, కింది భాగం సైజ్ తక్కువగా దీర్ఘ చతురస్రాకారంలో ఉంటుంది. అందరూ ఈ కింది భాగాన్నే కట్ చేసుకొని తమ వద్ద ఉంచుకుంటారు. పైభాగాన్ని ఇంట్లో పెట్టుకుంటారు. ఆధార్ కార్డు కింది భాగం వర్షిణి ఇంట్లోనే ఉండి ఉంటుందా, హత్యకి ఆమె తల్లికి సంబంధం ఉందా అనే కోణంలో విచారణ ప్రారంభించారు. వర్షిణి తల్లి కాల్ రికార్డ్స్ని పరిశీలిస్తే అందులో అదే గ్రామానికి చెందిన, అంటే వర్షిణి కుటుంబం ఉండే ఒడితల గ్రామానికి చెందిన ఒక నెంబర్కి తరచుగా కాల్స్ వెళ్ళటం, ఆ నెంబర్ నుండి వర్షిణి తల్లికి కాల్స్ రావడం పోలీసులు గమనించారు. ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతను 25 సంవత్సరాల యువకుడు. అతన్ని గట్టిగా విచారిస్తే వర్షిణి తల్లికి అతనికి వివాహేతర సంబంధం ఉన్నట్లు గుర్తించారు. ఈ వివాహేతర సంబంధం కోణంలో హత్య జరిగిందా అని వర్షిణి తల్లిని కూడా అదుపులోకి తీసుకొని గట్టిగా విచారిస్తే నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. 2019లో వర్షిణి తండ్రికి పక్షవాతం వచ్చి అతను మంచానికే పరిమితం అయ్యాడు. అతనికి సేవలు చేయలేక వర్షిణి తల్లి విసిగిపోయింది. అదే సమయంలో ఈ 25 సంవత్సరాల యువకుడితో అక్రమ సంబంధం ఏర్పడింది. భర్తకు సేవలు చేయలేక అతన్ని గొంతు నులిమి చంపి అనారోగ్యంతో చనిపోయినట్లు అందరినీ నమ్మించింది. ఈ 25 సంవత్సరాల యువకుడు తరచుగా వర్షిణి ఇంటికి వచ్చి వర్షిణి తల్లితో గడుపుతూ ఉండడం వర్షిణి చూసి నిలదీసింది. అప్పుడు వర్షిణి తల్లి మీ నాన్నను చంపినట్లే నిన్ను చంపేస్తా అని నోరు జారింది. నాన్నను నువ్వే చంపావా, పైగా వీడితో అక్రమ సంబంధం పెట్టుకున్నావు, ఇది అందరికీ చెప్తా అని వర్షిని బెదిరించడంతో వర్షిణి తల్లి ఆమె బాయ్ ఫ్రెండ్ ఇద్దరూ కలిసి వర్షిణిని గొంతు నులిమి చంపారు. డెడ్ బాడీని ఎలా మాయం చెయ్యాలా అని ఆలోచించి ఒక ప్లాన్ వేశారు. వర్షిణి తల్లి బాయ్ ఫ్రెండ్కి ఒక స్నేహితుడు ఉండేవాడు. వాళ్ళింట్లో ఒక పెద్ద ఫ్రీజర్ ఉంది. అందులో సుమారు 21 రోజులు బాడీని దాచారు. ఇంకొన్ని రోజులు అయితే ఇల్లంతా దుర్వాసన వస్తుందని గ్రహించి బాడీని తీసుకెళ్లి అటవీ ప్రాంతంలో పడేసి నిమ్మకాయలు, పసుపు, కుంకుమ పక్కన పెట్టి క్షుద్ర పూజల హత్యగా క్రియేట్ చేశారు. వర్షిణి తల్లిని, ఆమె బాయ్ ఫ్రెండ్ని, వీరికి సహాయం చేసిన ఇంకో ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.